పోస్ట్ ఆఫీస్లో చాలా మందికి తెలియని అద్భుతమైన స్కీములు. ఏ వయసు వారికైనా పోస్టల్ సేవింగ్ చేసుకునే సదుపాయం కల్పించిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. పట్టణాలకే కాకుండా మండలాలు, గ్రామాలకు సైతం అక్కడే పోస్ట్ ఆఫీస్ ద్వారా jack policy, Aadhaar enable payment system సౌకర్యం, ఈ పోస్ట్ సౌకర్యం, గ్రామీణ తపాలా జీవిత బీమా, fixed deposit, senior citizen policy, మహిళా సమాజ్ సేవింగ్, సుకన్య సమృద్ధి స్కీమ్ సర్టిఫికెట్లు, అనేక సేవింగ్స్ సదుపాయాలను పొందవచ్చని జంగారెడ్డిగూడెం పోస్ట్ ఆఫీస్ హెచ్ఓ జి గంగాధర్ తెలిపారు. ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి ఈ స్కీముల యొక్క వివరాలను తెలుసుకొని మీరు మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని పోస్ట్ మాస్టర్ జి గంగాధర్ కోరారు.
నమస్తే, నా పేరు G Gangadhararao, head post master, Jangareddygudem H O. మా పోస్ట్ ఆఫీస్లో లభించే అనేకమైన పథకాల గురించి ఈ సమయంలో మీకు తెలియజేస్తాను. పోస్ట్ ఆఫీస్లో చాలామంది తెలియని స్కీమ్స్ మా పోస్ట్ ఆఫీస్లో ఈ మధ్య చాలా ప్రవేశపెడుతూ వచ్చారు. దాంట్లో ప్రాముఖ్యంగా మనం చూస్తే సంవత్సరానికి ఆరు వందల రూపాయలు మీరు కట్టుకోగలిగితే దాంట్లో గ్యాగ్ పాలసీ అని ఒక పాలసీ ఉంది. ప్రమాదవశాత్తు ఏదైనా ఒక మనిషికి యాక్సిడెంట్ల రూపంలో మరణిస్తే ఆ వ్యక్తికి పది లక్షల రూపాయలు ప్రమాద బీమా ఇస్తారు. ఈ మధ్య చాలామంది దగ్గరలో ఉన్న దెందులూరు ఆయా గ్రామాల్లో చాలామంది యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన వ్యక్తులకి ఈ మధ్య మేము పది లక్షల రూపాయలు ఈ గ్యాగ్ పాలసీ ద్వారా అందించడం జరిగింది. అదేవిధంగా A E P S transactions, Aadhaar enable payment system ద్వారా పోస్ట్ మ్యాన్ల ద్వారా మరియు అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా కూడా మేము మరి ఏ బ్యాంకులో డబ్బులు ఉన్నప్పటికీ కూడా మీరు మా పోస్ట్ ఆఫీస్లో ఒక్క ఏలు ముద్ర వేసి తీసుకునే సదుపాయాన్ని కూడా మేము ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ఏటీఎంలు ఉండవు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ బ్యాంకులో డబ్బులు, మీరు పని మానేసిన పని లేదు, మీ ఊర్లోనే కాబట్టి వెళ్ళి డబ్బులు తీసుకునే సదుపాయం కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆధార్ సేవ, ఈ రోజున ప్రతి పనికి ఆధార్ అనేది చాలా అవసరమవుతూ ఉంది. ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, పేరు మార్పు కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, అదేవిధంగా ఫోన్ నెంబర్ చేంజ్ కానీ ఏదైనా కానీ మీరు ఆధార్లో కూడా సేవలు ఉపయోగించుకోవచ్చు. అది జంగారెడ్డి హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఆ సేవలు మీకు లభ్యమవుతున్నాయి, ఆధార్లో కూడా మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్య కొత్తగా పెడుతూ వచ్చాం. మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి రావడం జరిగింది. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం, అదే సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ కూడా వచ్చింది. ఆ యొక్క గవర్నమెంట్కి మీరు పది రూపాయలు కడితే మీ ద్వారా మీరు వారికి కంగ్రాచులేషన్ చెప్తూ పది రూపాయల ద్వారా ఈ పోస్ట్ అనేది పంపించవచ్చు. మీ పేరు మీద మీకు రసీదు కూడా ఇస్తాము. మీ పేరు మీద మరి చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, మోడీ గారికి కానివ్వండి, మీరు పది రూపాయలతోనే మీ కంగ్రాచులేషన్స్ ఈ పోస్ట్ ద్వారా మేము పంపుతాం. అది ఆ యొక్క ఆ యొక్క సదుపాయం కూడా జంగారెడ్డి హెడ్ పోస్ట్ ఆఫీసులో ఉంది. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ పోస్ట్ ఆఫీసులో కానీ మీ పోస్ట్ మ్యాన్లు కానీ సంప్రదిస్తే మీ ఇంటి వద్దకు ఆ సేవలు లభ్యం అవుతాయి. కాబట్టి గొప్ప అవకాశాన్ని మీరు కూడా ఈ పోస్ట్ పంపించి మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుచున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి గ్రామీణ తపాలా జీవిత బీమా అనే కొత్తగా ఒకటి పెడతాం జరిగింది. ఇది ప్రాముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది రకరకాల స్కీముల్లో జాయిన్ అయ్యి ఎంతోమంది నష్టపోతున్నారు. ఆ స్కీమ్ ఈ స్కీమ్ అని చెప్పి ఏదో వస్తున్నారు, రకరకాల ఏజెంట్లు వస్తున్నారు, కొందరు మోసపోతున్నారు ఆ యొక్క స్కీముల్లో. కావున మేము గవర్నమెంట్ ఏం చేసిందంటే మీకు గ్రామీణ తపాలా జీవిత బీమా అని ఒక మనం తీసుకొచ్చాం. దీంట్లో బీమా ఉంటుంది, పొదుపు ఉంటుంది, లోన్ ఫెసిలిటీ ఉంటుంది, ఇన్సూరెన్స్ పాలసీలు అన్నీ కలిసి వస్తాయి. అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్స్, టైం డిపాజిట్స్ ఉన్నాయి. అదేవిధంగా డబల్ ఐఏ కేవీపీ ఉంది, ఎన్ఎస్సి సర్టిఫికేట్లు ఉన్నాయి. అదేవిధంగా మీకు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ కూడా మా దగ్గర ఉంది. దాంట్లో కూడా ఎవరైతే అరవై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. దీని యొక్క వడ్డీ కూడా చాలా ఎక్కువగానే ఉంది ఈ రోజుల్లో. అదేవిధంగా మీరు చూస్తే మహిళా సమాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ అని కొత్తగా మరి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో మహిళలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇది మరి పదివేల నుంచి రెండు లక్షల వరకు మాత్రమే దీంట్లో డిపాజిట్ చేసుకోవచ్చు. మిగతా స్కీముల కంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ దీని అధిక వడ్డీ ఇస్తారు. కాబట్టి ఇది కూడా ఇంకొక సంవత్సరం ఆల్రెడీ స్టార్ట్ చేసే సంవత్సరం అవుతుంది. ఇంకొక సంవత్సరం మాత్రం అవకాశం ఉంది, తర్వాత ఈ స్కీము క్లోజ్ అయిపోతుంది. కాబట్టి దీంట్లో కూడా మహిళా సమాన్ సేవింగ్ స్కీమ్లో ఈ సర్టిఫికేట్లు తీసుకుని మీరు అధికమైన వడ్డీ పొందొచ్చు పోస్ట్ ఆఫీసులో.
ఎంత కట్టాలండి నెల నెల ఎంత కట్టాలండి అది?
నెల నెల కాదుగా, ఒకేసారి ఫిక్స్డ్గా మనం డిపాజిట్ అది వేసుకో, ఒకేసారి పదివేలు కానీ ఇరవై వేలు కానీ యాభై వేలు కానీ అలా రెండు లక్షల వరకు కూడా దీంట్లో మనం పొదుపు చేసుకోవచ్చు. మంచి స్కీమ్. ఈ మధ్య దీంట్లో అనేక మంది స్కీమ్లో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చాలా పోస్ట్ ఆఫీసులు ఇప్పుడు అంత డిజిటలైజేషన్ అయిపోయింది. మీ అకౌంట్లు మీరు పోస్ట్ ఆఫీస్ కూడా వచ్చి కట్టుకోకుండానే మీ మొబైల్లోనే మీరు ఆర్డీ కానివ్వండి, అదేవిధంగా మీరు సేవింగ్ బ్యాంక్ సంబంధించింది కానివ్వండి, ఇన్సూరెన్స్లు కానివ్వండి, అన్నీ కూడా ఐపీపీబీ యాప్ అని ఒక యాప్ ఉంది, దాని ద్వారా మీరు కట్టుకోవచ్చు. ఆన్లైన్ సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి మా దగ్గర. మీరు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి రండి, మీకు అనేక పథకాలు తెలియజేస్తాం. ప్రాముఖ్యంగా ఉన్న పథకాల్లో మీరు చూస్తే S B saving bank account, R D recurring deposit, T D time deposit, M I S monthly income scheme. ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో కొంత ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ ఇస్తాం. దాన్ని పోస్ట్ ఆఫీస్ ద్వారా మీ ఇంట్రెస్ట్ అనేది ఎస్బీ అకౌంట్లో క్రియేట్ చేస్తాం. Saving post office saving bank అకౌంట్లో క్రియేట్ అవుతుంది. దానికి ఏటీఎం సదుపాయం కూడా ఉంది. మీరు పోస్ట్ ఆఫీస్ కూడా రావసరం లేదు, ఏ టైంలో కూడా అయినా డబ్బులు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజన అకౌంట్, ఇది ఆడపిల్లలకు సంబంధించిన గొప్ప మంచి పథకం. ఇది ఇది ఈ ఈ స్కీమ్లో చాలామంది ఆడపిల్లల్ని జాయిన్ అవ్వడం జరిగింది. చాలామంది ఇప్పుడు దగ్గర దగ్గర ప్రతి ఆడపిల్లకి ఒక అకౌంట్ ఉంది. ఇంకెవరైతే కొత్తగా జన్మిస్తున్నారో ఆడపిల్లలు వారికి ఈ అకౌంట్లో జాయిన్ అవ్వచ్చు. ఉదాహరణకి ఈ అకౌంట్ కాల వ్యవధి వచ్చి పదిహేను సంవత్సరాలు కట్టాలి, ఆరు సంవత్సరాలు ఆ అకౌంట్ అలా సైలెంట్గా ఉంచాలి, మొత్తం ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే పాప పుట్టిన దగ్గర నుంచి ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత ఈ అకౌంట్ మెచ్యూరిటీ వస్తుంది. ఉదాహరణకి వెయ్యి రూపాయలు మీరు నెల నెలా కట్టగలిగితే మీరు పదిహేను సంవత్సరాల్లో మీరు కట్టే అమౌంట్ వచ్చి ఒక లక్ష డెబ్బై వేలు చిల్లర అవుతుంది. మీకు వచ్చే అమౌంట్ వచ్చి ఐదు లక్షలు చిల్లర వస్తుంది. ఇప్పుడున్న వడ్డీ రేటు ప్రకారం ఐదు లక్షల వరకు వస్తుంది. అదే రెండు వేలు కట్టుకుంటే పది లక్షల వరకు వస్తుంది. ఈ విధంగా మీరు సుకన్య సమృద్ధి అకౌంట్లో మీరు జాయిన్ అయ్యి మీ ఆడపిల్లల యొక్క భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకునే అవకాశం పోస్ట్ ఆఫీసులో లభ్యమవుతుంది. కాబట్టి ఈ స్కీమ్లో అందరూ జాయిన్ అవ్వాల్సిందిగా మీరు ఈ యొక్క మీడియా ద్వారా, సిటీ న్యూస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు కిసాన్ వికాస్ పత్ర దీంట్లో డబల్ అవుతుంది. మీరు ఒక లక్ష రూపాయలు వేసుకుంటే ఇది డబుల్ అయ్యే స్కీమ్. ఇది ఎన్ఎస్సి, ఇది కూడా ఫైవ్ ఇయర్స్లో వచ్చే స్కీమ్ ఇది. తర్వాత పిఎల్ఐ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, ఇది ఒకప్పుడు ఉద్యోగులకు మాత్రమే ఉండేది. ఇప్పుడు దీన్ని ఎక్స్టెండ్ చేసి ఎవరైతే మరి డిగ్రీ పాస్ అయి ఉన్నారో, ఎవరైతే బీటెక్ చేస్తున్నారో, ఎవరైతే మరి ఈ విధంగా ఐటీఐ చేసిన వాళ్ళు కూడా ఇది లభ్యమవుతుంది. ఈ విధంగా ఈ పిఎల్ఐ అందరికీ లభ్యం కాదు, కానీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ కూడా రీసెంట్గా వీళ్ళకి కూడా అవకాశం ఇచ్చారు పిఎల్ఐ కట్టుకోవడానికి. కాబట్టి దీంట్లో లో ప్రీమియం హై బోనస్ చాలా కంపెనీలు ఉన్నాయి భారతదేశంలో, కానీ ప్రీమియం ఎక్కువ ఉంటుంది, బోనస్ తక్కువ ఉంటుంది. కానీ మా దగ్గరికి వచ్చేటప్పటికి ప్రీమియం అనేది చాలా తక్కువ ఉంటుంది, వచ్చే డబ్బులు బోనస్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ అద్భుతమైన పథకం పిఎల్ఐ అనేది. కానీ పిఎల్ఐలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది అదేవిధంగా ముఖ్యంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం, గ్యాగ్ పాలసీలో జాయిన్ అవ్వండి. నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు.